దేశంలోని న్యాయ వ్యవస్థపై నమ్మకం సన్నగిల్లేలా ఇటీవల వరుస ఘటనలు చోటు చేసుకుంటున్నాయి. మొన్నటికి మొన్న ఢిల్లీ హైకోర్టు న్యాయమూర్తి జస్టిస్ యశ్వంత్ వర్మ ఇంట భారీగా నోట్ల కట్టలు బయటపడ్డాయి. గతంలోనూ చాలా సందర్భాల్లో జడ్జిలు, లాయర్లకి అవినీతి మరకలు అంటాయి. దాంతో దేశంలోని అత్యున్నత న్యాయస్థానం సుప్రీంకోర్టు న్యాయమూర్తులు సంచలన నిర్ణయం తీసుకున్నారు. సుప్రీంకోర్టులోని ప్రధాన న్యాయమూర్తి సహా న్యాయమూర్తులంతా ఇకపై తమ ఆస్తుల వివరాలను విధిగా ప్రకటించాలని నిర్ణయం తీసుకున్నారు. న్యాయ వ్యవస్థలో పారదర్శకతను పెంచడంలో భాగంగా ఈ నిర్ణయం తీసుకున్నారు. ఇప్పటికే Chief Justice Sanjiv Khanna, Justice Bhushan Ramakrishna Gavai, Justice B V Nagarathna, Justice Vikram Nath, Justice J K Maheshwari తమ ఆస్తుల వివరాలు ప్రకటించారు. చీఫ్ జస్టిస్ సహా సుప్రీంకోర్టులో ప్రస్తుతం ముప్పై మంది విధులు నిర్వహిస్తున్నారు. పారదర్శకతని మరింత పెంచేందుకు సుప్రీంకోర్టు వెబ్సైట్లో ప్రతి ఒక్కరూ తమ ఆస్తుల వివరాలు వెల్లడించాలని ఈ సమావేశంలో తీర్మానం చేశారు. అంతకుముందు పంతొమ్మిది వందల తొంభై ఏడులో చేసిన తీర్మానం ప్రకారం సుప్రీంకోర్టు ప్రధాన న్యాయమూర్తికి తమ ఆస్తుల వివరాలను న్యాయమూర్తులంతా అందించాల్సి ఉంది. అయితే దీన్ని తప్పనిసరి చేయకుండా జడ్జిల ఇష్టానికే వదిలేస్తూ రెండు వేల తొమ్మిదిలో ఒక తీర్మానం చేశారు. దాంతో చాలామంది న్యాయమూర్తులు తమ ఆస్తులను బహిర్గతం చేయలేదు.